మీ పేరండి?
బండ్ల బాబురావు.
సార్, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన ఎలా ఉంది సార్ రాష్ట్రంలో?
పర్వాలా, బాగానే ఉంది.
అంటే లా అండ్ ఆర్డర్ లేదని చెప్పి వైసీపీ నాయకులు కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, కానీ నిజంగానే లా అండ్ ఆర్డర్ లేదంటే రాష్ట్రంలో?
ఉందండి, లాండ్ ఆర్డర్ లేకుండా.
మరి తుఫాన్లు వస్తూ ఉన్నాయి, తుఫాన్లు ముఖ్యమంత్రి లాంటి చంద్రబాబు నాయుడు సృష్టించగలడని చెబుతా ఉన్నారు కొంతమంది నాయకులు. నిజంగానే తుఫాన్ తీసుకొచ్చి సృష్టించగలరా ఎవరన్నా?
తుఫాన్లు ఎవరు తీసుకొస్తారండి? దేవుడు సృష్టించిన దానికి, దాని వాతావరణ ప్రభావం వలన వచ్చిన దానికి చంద్రబాబు నాయుడు తీసుకురారు, జగన్ తీసుకురారు, పవన్ కళ్యాణ్ ఎవరు తీసుకొచ్చేది ఏమి లేదు. అది వాతావరణ సృష్టి. అది
గత ప్రభుత్వంలో రైతులకు రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చాము, మేము ఉండంగా అన్ని చేసాం, రైతులకి బాగా నష్టపరిహారాన్ని చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన రైతుల పక్షాన ఏం చేయట్లేదని చెప్పి నిజంగానే ఆ పరిస్థితి ఉందంటారు రాష్ట్రంలో?
వచ్చిద్దండి, రాకుండా ఎట్లాగ ఉండిద్ది? ఇప్పుడు వచ్చింది తుఫాన్ వచ్చింది, దాని విధంగా పక్క నుంచి ఒక ఏరియా నుంచి చేసుకుంటూ వస్తారు కానీ ఒక్కసారే వచ్చి చేస్తారండి.
మరి అంతకుముందు 150 సీట్లు ఇచ్చినప్పుడు ఏమన్నా రైతుల పక్షాన్ని చూసింది లేదు, ఏదో పైన ఓ స్టే చేసుకుని వెళ్ళాడు. నిన్న ఏమన్నా పొలాల మధ్యలో కాళ్ళ చెప్పులు లేకుండా వెళ్ళి నడిచాడు కదా, దాన్ని ఎలా చూస్తారు మీరు అసలు? అంటే 11 సీట్లు వచ్చేవాడికి 11 సీట్లు వచ్చేవాడికి మారిపోయింది అంటారా, లేకపోతే ఈయన కూడా ఫోటో షూట్ కోసం వెళ్ళాడు అంటారా?
ఎవరు జగన్మోహన్ రెడ్డి గారా? ఏముంది, ఈయనప్పుడు గద్దె ఎక్కాలి కదా, ఈయన కూడా చెప్పులు కాదు బట్టలు లేకుండా కూడా తిరుగుతాడు.
అదేంది బట్టలు లేకుండా తిరిగితే బాగుందిగా.
అది మరి తెలియదు. ఎవరైనా కానీ గద్దె ఎక్కాలంటే ముడ్డి కడుగుతారు, మూతి కడుగుతారు, అన్నీ చేస్తారు. చెప్పులు లేకుండా అంటే పెద్ద బ్రహ్మాండం ఏం కాదు అది.
మరి మరి తుఫాన్ వచ్చిన వెంటనే పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు కానీ వెళ్తే ఫోటో షూట్ల కోసం వెళ్ళారని చెప్పి అంటున్నాడుగా మరి ఈయన.
అలాగే అంటారు. అంటే ఎదుటివాడు బురద జిమ్మాలుగా మరి వాళ్ళు అధికారంలో ఉంటారు, మరి రైతుల పక్షానికి మాట వెళ్తారు, వెళ్ళకుండా ఎట్టుంటారు? ఈయన వెళ్ళడా?
మరి రాష్ట్రంలో లోకేష్ పరిపాలన నడుస్తుంది, రాజ్యాంగం లోకేష్ రాజ్యాంగం, మరి
నెంబర్ 1 ఉంది లోకేష్ పరిపాలన. ఆ ఏరియా మాది, ఆ ఏరియా మాది.
ఆయన రాజ్యాంగం నడుస్తుంది అంటగా, లా అండ్ ఆర్డర్ ఆయన చేతిలో తీసుకొని నడిపిస్తాడంటగా, అక్రమ కేసులు పెడుతున్నాడంటగా.
ఎవరు రాజ్యం అట్లాగే అంటారు. అట్లా లేదు లేదు స్వామి, అట్లా ఎందుకు ఉంటుంది? అదే
అంటే గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ చెప్పు చేతుల్లోనే పోలీసు లా అండ్ ఆర్డర్ ఉంటుంది అంటారా?
పోలీసుల చేతిలోనే ఉంది, ఆయన చేతిలో ఎట్లా ఉంటుంది?
అంటే పోలీసు చేతిలో ఉంటుందా, గవర్నమెంట్ చేతిలో ఉంటుందా?
గవర్నమెంట్ చేతిలోనే ఉంది.
అంటే ఒకళ్ళు చెబితే లా అండ్ ఆర్డర్ తీసేసి ఒకళ్ళ పక్షాన్ని చేస్తారా?
చేయరు, అట్ట చేయరు, కుదరదు కదా.
మరి లిక్కర్ స్కామ్లో చూసాము నిన్నగా మన జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. వీళ్ళే చేశారు వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళే చేశారు వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఏం జరిగిందంటారు మీరు అనుకోవటం?
ఏమండి, నేను చెప్పే కదండి ఇందాకే, వీళ్ళు వాళ్ళ మీద పెడతారు, వాళ్ళు వీళ్ళ మీద చెబుతారు. పరిపాలన ఏదైనా కానీ పని నుంచి రాబట్టి అంతగా సమకూలం చేస్తారు కానీ ఎవరు కల్పించుకొని చేసేది కాదు.
కూటమి పరిపాలన ఎలా ఉంది సార్ రాష్ట్రంలో?
పర్వాలేదు, బాగానే ఉంది.
అంటే లా అండ్ ఆర్డర్ అంతా బాగానే ఉందా సార్?
లా అండ్ ఆర్డర్ అంటే అది చెప్పలేను. లా అండ్ ఆర్డర్ అసలు, లా అండ్ ఆర్డర్ గురించి నాకు తెలియదు అసలు.
మరి సార్, నిన్నగా మొన్న తుఫాన్ వచ్చింది. తుఫాను చంద్రబాబు నాయుడే తీసుకొచ్చాడని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగానే తుఫాను చంద్రబాబు నాయుడు గారు తీసుకురాగలరంటారా?
ఏంటి ఒకటి ఆయన ఉంటే ఆయన అంటాడు, ఈయన ఉంటే ఈయన అంటుంటాడు. ఇంక దానికి ఎవరు, దానికి మనం ఏం చెప్తాం మనం?
అంటే తుఫాను నిజంగా తుఫాను మన మానవుడు క్రియేట్ చేయగలడా?
తుఫాన్ వచ్చిందంటే ప్రకృతి పరంగా వచ్చింది అది, అది అంతేగాని మన సృష్టిస్తే నేను చెప్పాను కదా, ఫస్ట్ చెప్పాగా, అది రాజకీయ పరంగా తుఫాన్ అంటే అది వేరు, ఈ తుఫాన్ అంటే ఇది వేరు, దీనికి దీనికి డిఫరెంట్ అది అని అనుకుంటున్నా.
అంటే ఇక్కడ ఏం జరిగిందంటారు? మొన్న వచ్చిన తుఫాను ఏదైతే చూసారు, చాలా మందిని నష్టపోయారు, పంటలు నష్టపోయారు, రైతుల దగ్గరికి వెళ్ళారు, నాయకులు వెళ్ళారు, కలిశారు. కలిసిన దాన్ని కూడా ఫోటోలు చూసుకోవడానికి వెళ్తారా, లేకపోతే ప్రజల్ని కాపాడడానికి వాళ్ళు నష్టపరిహారం చూడటానికి?
ఫోటోలు తీసుకోవడం కాదు, చేస్తున్న తుఫాన్ వచ్చింది, చంద్రబాబు నాయుడు ఏం కాకుండా చూసాడు, చేశాడు, చూసి చేశాడు. ఇంత ఎంత క్లియర్గా కనిపిస్తుంది ఇక మనకు టీవీలో చూపిస్తున్నాడు, మనం వింటున్నాం అవన్నీ. ఇంతకన్నా నేను చెప్పడం అలా కాదు ఇక అది బాగా చేస్తాడు, బాగా జరుగుతుంది.
అంటే ఇక్కడ నష్టపోయిన రైతులకు కూడా ఈ గవర్నమెంట్ ఏం సాయం చేయట్లేదని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఈ గవర్నమెంట్ ఏం సాయం చేయదా?
ఆయన చేయదు అని అంటే చేస్తే టైం పడుతుంది, నెమ్మదిగా చేసుకుంటూ వస్తారు. అది చేయదని ఎలా అంటే చేస్తారు, చేయకుండా అంటే
నిన్న కృష్ణా జిల్లా పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన పర్యటన గురించి మీరు ఏం చెబుతారు?
ఆయన గురించి చెప్పడానికి ఏం లేదండి నా దగ్గర. ఆయన వేస్ట్
ఎందుకని వేస్ట్ అంటారు?
అంతే, అసలు పనికిరాడు అంతే.
మరి ఆయన అన్నాడు ఈ గవర్నమెంట్
ఆయన వచ్చి 5 సంవత్సరాలు ఏం చేశాడు చెప్పండి నాకు? నాకేం చేశాడు? ఒక్కడ కూడా జరగల.
ఆయన ఉన్నాక అన్ని ఇచ్చేసాడని చెబుతున్నాడు కదా, సంక్షేమ పథకాలు అన్ని చెబుతున్నాడు కదా.
ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఒక క్రిస్టియన్ తప్పించి ఎవరిని చూడ్డు ఆయన, అలోలియా అంతే ఆయన. నాకు చెప్పాలి
అంటే ఇక్కడ కులపరమైన రాజకీయాలే చేస్తున్నాడు అంటారు ఆయన.
ఇంక అంతేగా, ఇంకేమనుకున్నా అంతే, నాకు తెలిసింది అది
సార్, నిన్న వెళ్ళాడు, ఏదైతే రైతులు పరామర్శించడానికి వెళ్ళాడు, ఇచ్చింది ఏమన్నా 2 గంటలు. అంతసేపు ప్రయాణం చేసి ఏం సాధించాడు అంటాడు ఆయన?
అది ఆయనకే తెలియాలి, మనం ఏం చేస్తాం. అది
అంటే జనాలు చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు కదా, రోడ్డు మీద వెళ్తున్నాడు ఆయన, రోడ్డు పొడుగుతున్నా
అదే ఇబ్బందులు పడతాయి, ఇబ్బందులు వస్తాయి, రాకుండా ఉండవు. ఇబ్బందులు జనాలే కాదు, ఇప్పుడు మనకి ఇబ్బంది వస్తే ఇబ్బంది పడవా ఇంకా మనం? వాళ్ళు వచ్చి తీరుస్తారా ఏంటి?
అంటే రాజకీయ నాయకుడు అనేవాడు ప్రజల పక్షాన ఉండాలి, ప్రజలు
ఏం చేసినా నెమ్మదిగా ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తాడు. జరుగుతున్నాయి కదా, బాగా చేస్తున్నాడు కదా.
అంటే ఇక్కడ ఏదైతే ఆయన వెళ్ళే దావలో ఆయన ఒక్కడే వెళ్ళొచ్చు, ఇంతమంది మంది మార్పులతో వెళ్ళి ఏం సాధించాడు అంటారు అసలు?
ఎవరు
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మంది మార్పలం వేసుకుని హడావుడి చేస్తా, పోలీసులు ఏమన్నా ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నా కూడా ట్రాఫిక్ని క్లియర్ చేయకుండా,
ఆయన ప్రయత్నం ఆయన చేసుకుంటున్నాడండి. ఆయన ప్రయత్నం ఎవరు చేసుకుని వాళ్ళు చేసుకుంటున్నారు. దానికి మనం ఏం చేస్తాం? ఎందుకు చేయొద్దని మనం ఎలా అంటాం?
అంటే ఇక్కడ ప్రజలకి ఇబ్బంది కలగకూడదు కదా.
ప్రజలకు ఇబ్బంది కలగకూడదు అంటే ఆయన ఏం చేయగలడు? ఆయన మినిస్టర్ కాదు కదా.
అంటే ఇక్కడ ఒక ప్రతిపక్ష నాయకుడు ఆయనకి ఇచ్చారు, రూట్ మ్యాప్ ఇచ్చారు, రూట్ మ్యాప్ ప్రకారం వెళ్ళాలి కదా.
ఆయన అసలు కోర్టుగా రావట్లేదు అసలు ఏంటి మరి? కోర్టుగా ఎందుకు రావట్లేదు చెప్పు? కోర్టు ఎందుకు రావట్లేదు? భయపడి రావట్లేదా? ఎందుకు రావట్లేదు మరి ఏం చెప్పండి?
అంటే రమ్మని చెప్తుంది కదా, రేపు 14 వస్తాడంటారా?
మరి రాను అంటున్నాడు. నేను ఫారెన్ వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను అంటాడు. మనం ఏం చేస్తాం మరి?
అంటే
పేపర్లో చూసి నేను చెప్తాను, నేను నాకు తెలీదు.
అంటే కోర్టులు కూడా ఆయన పక్షాన ఉన్నాయి అంటారా?
పక్షాన ఉంటాయి కాదండి, ఆయన కోర్టుకు రమ్మని ఎందుకు వెళ్ళట్లేదు? పిలుస్తున్నారుగా. రేపు ఎప్పుడో కోర్టుకు రమ్మన్నారు, మరి వెళ్ళాడా? మస్తు మరి అది వస్తే అప్పుడు ఏంటి అది తెలుస్తుంది, వచ్చి ఏం మాట్లాడతాడు వాళ్ళు మాట్లాడడానికి మాకు కూడా తెలుస్తుంది. అంటే
అంటే చట్టం ఇక్కడ ఆయనకు ఒక్కడికి ఎగ్జామ్షన్ ఏమైనా కల్పిస్తుంది అంటారా? అవకాశాలు ఏమైనా
అంతలో నేను వెళ్ళలేనండి, నాకు అంత చదువు లేదు, అంత నాలెడ్జ్ లేదు. అది చూస్తూనే చెప్తున్నాను, నేను జరుగుతుంది చెప్తున్నాను అంతవరకు.
ఓవరాల్గా ఈ పరిపాలన ఓవరాల్ పరిపాలన ఎలా ఉంది సార్ రాష్ట్రంలో?
వరాలు బాగానే ఉంది, జరుగుతుంది, బాగానే జరుగుతుంది. ఇక ముందు కూడా బాగా చేస్తారని అనుకుంటున్నాను నేను. అది చాలు, వదిలేయండి సార్, thank you.
Next A government రాగలదని అనుకుంటున్నారు?
చెప్పలేం, <laughs> చెప్పలేం.